రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక చెన్నై మార్కెట్లో రాత్రి పదకొండు గంటల నుండి యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఏడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై రూపాయలతో నుండి యాభై రెండు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు, బాటల్ బ్రింజాల్ కిలో ముప్పై రూపాయలు, వరి వంకాయ కిలో పదహైదు నుండి పద్దెనిమిది రూపాయలు, పచ్చివరి కిలో ఇరవై రెండు ఇరవై మూడు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. బీరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయలు, బెండకాయ కిలో ముప్పై ఐదు నుండి యాభై ఐదు రూపాయలు, క్యారెట్ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, బీట్రూట్ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, క్యాప్సికమ్ కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయలు, బజ్జీ మిర్చి కిలో ఇరవై నుండి నలభై రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. రెడ్ క్యాప్సికమ్ కిలో వంద రూపాయలు, గోడు చిక్కుడ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, సొరకాయ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు ముప్పై రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో యాభై ఐదు రూపాయలు, అనపకాయలు కిలో యాభై నుండి అరవై రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఏడు నుండి ముప్పై రూపాయలు, పన్నీర్ కాకర కిలో ముప్పై నుండి ముప్పై నాలుగు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, అలసంద కిలో పది నుండి నలభై ఐదు రూపాయలు, చోచో కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, నూకల్ కిలో పద్దెనిమిది రూపాయల నుండి ఇరవై రూపాయలు, స్వీట్ పొటాటో కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. స్వీట్ కార్న్ పదహైదు రూపాయలతో నుండి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు, నాటి టమాటో కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, హైబ్రిడ్ టమాటో కిలో నలభై రూపాయలు పలికింది. అల్లం నలభై నుండి అరవై రూపాయల కిలో, రెడ్ క్యాబేజు కిలో పది నుండి ఇరవై రూపాయలు. ఇక యాభై కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి ఏడు వందల నుండి తొమ్మిది వందలు. ఇక ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా మూడు వందల నుండి నాలుగు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి రెండు వందల నుండి నాలుగు వందలు ఐదు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పదకొండు పీసులు వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మిడికాయ కిలో పదహైదు నుండి పద్దెనిమిది రూపాయలు, బూడిద గుమ్మిడికాయ కిలో పన్నెండు నుండి పదహైదు రూపాయలు. యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల యాభై రూపాయలు. యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే వంద రూపాయలు పలికింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే నలభై ఐదు కేజీల ఉర్లగడ్డల బస్తా ఏ వన్ గ్రేడ్ వచ్చేసి తొమ్మిది వందల నుండి ఒక వెయ్యి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బేబీ ఉర్లగడ్డలంతా వచ్చేసి మనకు లూజు గోలీ అంతా వచ్చేసి నాలుగు వందల నుండి ఐదు వందలు ఆరు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక రాత్రి పదకొండు నుండి ఉదయం ఉదయం ఐదు గంటలు ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రసారం చేస్తున్నాము. నమస్కారం.